అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను మీకు కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళ కోసము మనము పేపర్ కటింగ్ ఎలా చేసుకోవాలి ఆది బ్లౌజ్తో అనేసి మనం వీడియో తీసామండి. ఇప్పుడు మనం పేపర్ కటింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, కొత్త వాళ్ళు నెక్స్ట్ తర్వాత నే ఏం నేర్చుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఇలా పేపర్ కట్ కటింగ్ పర్ఫెక్ట్గా మనం నేర్చుకున్నాము. ఇప్పుడు ఒక బ్లౌజ్ పీస్ తీసుకోవాలండి. బ్లౌజ్ని ఇలా వేసుకోవాలి. ఇలా డబల్ మడత మీద వేసుకోవాలండి, సింగిల్గా కాకుండా డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ వేసుకున్న తర్వాత జాయింటింగ్ ఒకసారి చూసుకోవాలండి తప్పకుండా. మళ్ళీ బ్లౌజ్కి మనం ఓపెన్స్ ఎటువైపు వచ్చాయో ఒకసారి చూసుకోవాలి. ఇలా బ్లౌజ్కి ఇలా కోర్ వస్తుందండి. ఈ కోర్లు రెండు సమానంగా ఇలా వేసుకొని ఈ ఓపెన్ వచ్చిన వైపు మనం చంకల వైపు వేసుకోవాలి. ఈ జాయింటింగ్ వైపు ఇప్పుడు మెడ వైపు వేసుకోవాలండి. ఫస్ట్ మనము వెనక పార్ట్ తీసుకోవాలి. మనం పేపరే కావచ్చండి, లేకపోతే లైనింగ్ పీస్ అయినా కావచ్చు. మనం ఆది కొలతలతో కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదండి. ఈ పేపర్ని ఇలా వేసుకొని పేపర్ కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనము ఊరికే బ్లౌజ్ కొలతలు తీసుకొని కట్ చేసే ప్రాబ్లం ఉండదండి. ఒక్కసారి పేపర్ కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి ఒకళ్ళ కొలతతోని, దాన్నే మనము అన్ని బ్లౌజులకి యూజ్ చేసుకోవచ్చు. అదే మీరు వేరే వాళ్ళ బ్లౌజులు కుట్టాలి అనుకుంటే అప్పుడు వేరే వేరే కొలతలు ఉంటాయి కాబట్టి అప్పుడు మీరు కొలతలు తీసుకోండి. ఇలా పెట్టేసి మనము ఇలా గీసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి మనము వెనక భాగం ఇలా గీసుకున్నామండి. మనకి పేపర్ కటింగ్ అన్నది ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎప్పటికీ మీకు యూజ్ అవుతూనే ఉంటుందండి. ఇలా వెనక భాగం ఫస్ట్ గీసుకోవాలి. మనం వెనక భాగము పేపర్ గీసుకున్నాం కదండి, ఇట్లా వేసేసుకొని క్లాత్ మీద. ఇప్పుడు ముందు భాగాన్ని వేసుకోవాలండి. ఇలా వేసుకొని తీసుకుంటే సీదా కటింగ్ అవుతుంది. ఇలా కాకుండా మనం క్రాస్ కటింగ్ కావాలి అనుకుంటే ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మీకు ఎక్కడ ఏ పీస్ తీసుకోవాలన్నది క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే ఏమవుతుందంటే కొత్త వాళ్ళకి ఎక్కడ ఏ పీస్ తీయాలి, ఎక్కడ హ్యాండ్స్ తీయాలి, ఎక్కడ వెనక భాగం తీయాలి, ఎక్కడ ముందు భాగం తీయాలి అన్నది వాళ్ళకి సరిగ్గా అర్థం అవ్వదు. కాబట్టి మనం ఫస్ట్ వెనక భాగం తీసుకున్న తర్వాతే ఇలా ముందు భాగం మనము మామూలుగా సాదా కటింగ్ అనుకోండి ఇలా పెట్టేసి ఇలా తీయాలి. క్రాస్ కటింగ్ అనుకోండి ఇలా క్రాస్లో వేసుకోవాలండి.
ఇలా క్రాస్లో వేసుకొని మనం క్రాస్ కటింగ్ చేసుకున్నాం కాబట్టి క్రాస్లో వేసుకొని తీసుకోవాలండి. ఒకవేళ మీరు ఇలా సీదా కటింగ్ తీసుకున్నారనుకోండి, ఇలా తీసుకోవడం వల్ల మాకు ఇలా ప్లేస్ ఉంది ఇలా తీసుకుంటాము అనుకుంటే మీకు బ్లౌజ్ టైట్ అయి పట్టేస్తుందండి, కరెక్ట్గా రాదు. మీరు క్రాస్ కట్ చేసేటప్పుడు క్రాస్లోనే తీసుకోవాలి. సాదా కటింగ్ చేసుకున్న వాళ్ళైతే సాదాలనే తీసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ వేసుకోవాలి. ఫస్ట్ మనము వెనక భాగం వేసుకోవాలి, తర్వాత ముందు భాగం వేసుకోవాలి, ఇప్పుడు చేతులు వేసుకోవాలి. ఇలా మనము ఇక్కడ చేతులు వేసుకోవాలండి, ఇక్కడ చేతులు వేసుకోవాలండి. ఇక్కడ చేతులు వేసుకున్నాక ఇక్కడ ఒక గీత పెట్టాను నేను. ఇక్కడ మనము భుజం దగ్గర వేసుకునే, షోల్డర్ దగ్గర వేసుకునే మార్క్ అండి. ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి మనం. ఇలా ఇలా పెట్టుకున్నాక ఇక్కడ లో కటింగ్ తీసామండి. ఇక్కడ లో కటింగ్ దగ్గర మనము ఖర్చు మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ ఏదో మనకి ఖర్చు మనం లో కటింగ్ ఎటువైపు తీసామో ఎటువైపు తీయలేదో అన్నది మనకి క్లియర్గా అర్థం అవ్వడానికి ఇక్కడ ఖర్చు పెట్టుకున్నాము. ఇక్కడ మనము కరెక్ట్ చంక కుట్టు దగ్గరండి, ఈ మిగిలిందేమో మనకి ఖర్చు మనము ఖర్చు పెట్టుకుంటాం కదండి బ్లౌజ్కి, అక్కడ సైడ్ కుట్లు వేసుకోవడానికి ఎక్స్ట్రా క్లాత్ అన్నట్టు. ఇలా వేసుకున్నాక మనము ఇలా మనము ఫస్ట్ మెయిన్గా ఫస్ట్ ఏం వేసుకోవాలి అంటే వెనక భాగం తీసుకోవాలండి బ్లౌజ్కి, తర్వాత వచ్చేసి ముందు భాగం తీసుకోవాలండి, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ తీసుకోవాలండి. మిగతా పార్ట్స్ మనము ఎక్కడైనా తీసుకోవచ్చు, కానీ ఈ మూడు ముఖ్యంగా మనము మెయిన్గా ఫస్ట్ ఇవి మూడు తీసుకోవాలండి. మనము ఇక్కడ మనకి ఎక్కువ ప్లేస్ ఉందండి, ఇక్కడ మనము షేప్ పట్టీలు తీసుకోవాలి. ఇలా పెట్టేసి కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా పెట్టేసుకొని ఇలా గీసుకోవాలి. ఇక్కడ మనము షేప్ పట్టి గీసుకున్నాం కదండి. ఇప్పుడు నడుం పట్టి తీసుకోవాలి. నడుం పట్టికి మనం ఇక్కడ క్లాత్ డబల్లో ఉంది కదండి, ఇక్కడ తీసుకుందాము.
ఇలా నడుం పట్టికి ప్లేస్ వచ్చేసింది మనకి. మనకి హుక్స్ల పట్టి అండి, మెడ ముక్క మిగిలిద్ది కట్ చేసినప్పుడు. ఇక్కడ మనం హుక్స్ల పట్టి సరిపోతుందండి. ఇక్కడ కట్ చేసినప్పుడు ఇక్కడ మనకి మెడ ముక్క మిగులుతుంది. ఇక్కడ మనము హుక్స్ల పట్టి తీసుకోవడానికి ఇక్కడ ప్లేస్ సరిపోయిందండి. ఇక్కడ మనకి నడుం పట్టి వచ్చేసింది. ఇక్కడ మనము కాజాల పట్టి ఇలా వెడల్పుగా ఉంటుందండి, మూడు ఇంచులు. హుక్స్ల పట్టి వచ్చేసి మనకి ఒకటిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ నడుం పట్టి వచ్చేసి ఒకటిన్నర ఇంచులు. ఇక్కడ కూడా మనం నడుం పట్టి తీసుకోవాలి. ఇప్పుడు మనము కాజాల పట్టి ఇక్కడ ప్లేస్ సరిపోతుందండి. మెడ ముక్కలు ఈ పార్ట్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న పీసెస్ మిగులుతాయండి. అందులో మనము మెడ ముక్కలు తీసుకుందాము. ఓకే అండి, ఒక బ్లౌజ్ ఎనభై సెంటీమీటర్ల బ్లౌజ్ పీస్కి మనం ఇలా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అన్నది కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదండి, వాళ్ళ కోసం నేను క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనము ఒక్కొక్కటి కట్ చేసుకుందాము. మనం అన్ని పార్ట్స్ కట్ చేసుకున్న తర్వాత మనకి వేస్ట్గా మిగిలిన పీస్ అండి ఇది. కొన్ని బ్లౌజెస్కి మనము సైజుని బట్టి ఈ పీస్ మిగులుతుంది. ఒకవేళ సన్నగా ఉన్న వాళ్ళకైతేమో ఎక్కువగా క్లాత్ మిగులుతుంది, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి తక్కువగా క్లాత్ మిగులుతుందండి. ఇలా మనం మిగిలిన క్లాత్ని ఇలా సీదాగా కట్ చేసుకోకూడదండి. మెడ పీసు ఇలా సీదాగా కట్ చేసుకోకూడదు. ఇలా పెట్టేసి ఇలా క్రాస్లోనే మెడ పీస్ తీసుకోవాలి. ఇలా మెడ పీసు ఇవన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా ఐదు ఆరు కట్ చేసుకోవాలండి. మన Blouse cutting అయిపోయిందండి. పేపర్ వేసుకొని ఎలా బ్లౌజ్ మీద కట్ చేసుకోవాలో ఈజీగా చూపించాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, మీకు ఇంకేమైనా అర్థం కాకపోయినా కానీ, మీకు ఏమైనా నేర్చుకోవాల్సింది ఇంకేమన్నా ఉన్నా కానీ మీరు మమ్మల్ని కామెంట్ రూపంలో అడగొచ్చండి. మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి తప్పకుండా.